ఏయ్ మొత్తానికి సాధించారు పో.
టెంట్ అంటే మా మాత్రం
టెంట్ అంటే ఈ మాత్రం ఉండాలా. టెంట్ వేసుకున్నాం కదా, ఒక చిన్న మంట పెట్టుకుంటే ఎలా ఉంటది, జంతువులు రాకుండా అడవిలో కదా. అదే మొత్తానికి మండిచ్చారు. అరే చలి పడుతుంది అప్పుడే. అరే ఓయ్ ఆకలి అవుతుందిరా బాబు.
Happy birthday. ఊరైలు ఇంతవరకు పచ్చిమిరపకాయలు ఆకలేదు, మీరు ఒకప్పుడు ఆకలి అంటున్నారు.
ఏం తెచ్చారా? పటియాలా. పటియాలా అంటే గొట్టాలా?
కొట్టాలి.
పటియాలా పైప్ అంటే అరే డొక్క ఉంటది కదా, డొక్కలో గుద్దు.
ఏం వంట చేస్తున్నారా మీరు?
Hi friends, welcome back to our channel. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రోజు camping వీడియో మామూలుగా ఉండదు, హైలైట్ గా ఉంటుంది అసలు. ఈ వీడియో ఎక్కడో తెలుసా? మా రూమ్ దగ్గర నుంచి దూరంగా అడవి లోపలికి వచ్చాము. అసలు మొత్తం చీకటి చూడండి ఎట్లా ఉందో. చిన్న ఒక లైట్ వెలుతురులో camping అయితే చేసుకుంటున్నాము. ఫుడ్ కూడా స్పెషల్, మొత్తం ఫుడ్ స్పెషల్. ఏరు మనోళ్ళు, ఏ రండి, చీకట్లో ఏం చేస్తున్నారు?
Hi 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 guys.
లగేజీలు అయితే గట్టిగా చేసుకొచ్చాను.
ఒరే బాబు, వాటరు can gas
ఏంది ఫుడ్ ఏం తెచ్చారు? ఏ చికెనా?
chicken chicken
chicken ఈరోజు
చికెన్ అంట ఈరోజు special.
white rice with గుమగుమలాడిపోయే chicken ఈ నైట్ పూట.
ఓకే, స్టార్టింగ్ కాబట్టి చిన్నదాంతో మొదలు పెడదాం, అప్పుడే పెద్దగా వద్దు, ఇంకా one by one step by step వెళ్దాం గట్టిగా. సరే ఇంకా స్టార్ట్ చేద్దామా? క్యాంప్ టెంట్ తెచ్చారా?
కంటిన్యూగా చూస్తూ ఉండండి.
ఫస్ట్ టెంట్ వేద్దాం.
ముందు టెంట్ వేద్దాం. టెంట్ వేసుకున్న తర్వాత పని స్టార్ట్ చేద్దాం. ప్రశాంతంగా మంచి క్లైమేట్లో మంచు పడతా చందమామను చూస్తా తింటా ఉంటే వేడి వేడి అన్నంలో చికెన్ వేసుకొని అబ్బా అబ్బా అబ్బా. ఎంతగా చికెన్ ఉన్నది ఎవరా మీలో?
నేనే ట్రై చేయండి.
బాగా వండితే కొంచెం మంచిగా వండితే తిందాం,
లేదు అందరం కలిసి ఉండదు, ఎట్ట వస్తే అట్ట.
ఉమ్మేద్దాం, టేస్ట్ అదిరిపోయింది కానీ.
అందరి చేతులు పెడితే ఏం రాదు.
కొత్తగా నేనే ట్రై చేస్తాను ఈసారి.
కానీ టెంట్ వేద్దాం.
కమాన్ గాయస్, కంటిన్యూగా చూస్తూ ఉండండి, వీడియో అదిరిపోయింది నైట్ లో మనకి.
టెంట్ ఓపెన్ చేయండి అబ్బా, లేట్ అవుతుండవు పక్క.
స్పీడ్ స్పీడ్ తర్వాత చేసేద్దాం.
టెంట్ వేసుకుంటే ముందు ప్రశాంతంగా కూర్చోవచ్చు.
ఆన్ చేసుకోవచ్చా? ఆన్లో ఉంది రికార్డ్ అవుతుంది.
ఇక్కడ ఉంది చూడు ఫోన్.
ఎక్కడుంది?
ఏ ముందు స్టిక్ రెడీ.
ఆల్రెడీ 2 సార్లు టెంట్ ఫిక్స్ చేసిన తర్వాత కూడా మళ్ళీ హోల్స్ ఎత్తుక్కుంటున్నారా మీరు?
ఇందులో పెట్టాను.
నీకు గుర్తులేదారా టెంట్?
నాకు గుర్తుందా? ఎందుకు లేదు, మనోడు అది స్ట్రైక్ చేయలేదు.
మరి ఇదిగో స్టిక్.
అది ఇట్లా జాయింట్
జాయింట్లకి రండి మొత్తం.
కలిపి యాడ్ చేసాను.
కానీ
ఈసారి కొండ మీద వద్దామా camping మనం?
నెక్స్ట్ ఇంకా హైలైట్ చేద్దాం.
ఇక్కడ కొద్దిసారి
ఏమనే ఈసారి camping కొండ మీద వద్దామా? హైట్లో
కొండల్లోకి వెళ్దాం, అడవుల్లోకి వెళ్దాం, హిమాలయ పర్వతాల్లోకి
నేలల్లో చేద్దాం.
నేలల్లో హిమాలయ పర్వతాల్లోకి వెళ్దాం, ఎక్కడ సందు దొరికితే అక్కడ దూరదాం.
పోదాం, చిన్న చిన్న సందుల్లో కూడా దూరదాం. మన camping ఇంపార్టెంట్.
అసలు
ఈ వస్తువులు మొత్తం ఎక్కడ తీసుకురావడానికే మామూలుగా లేదు, చుక్కలు కనపడ్డాయి మోసుకొని వచ్చేసరికి. ఇంక ఎత్తుకొని కొండెక్కాలంటే వామ్మో తలుచుకుంటేనే మామూలుగా లేదుగా.
camping వీడియోలు అంటే
అదిరిపోయింది.
వచ్చేసిందా బయటికి?
కొత్త మనుషులు ఎక్కడవే కష్టమే. అమ్మ సామాన్ వేసుకుని భుజాల మీద వేసుకుని పోతుంటే మామూలు ఉండదు.
భుజాల మీద వేసుకొని ఎక్కుతుంటే అది హైలైట్.
ఇక టెంట్ మోపుడైపోయింది.
కూలోళ్ళు పెడదాం ఇద్దరిని.
కూలోళ్ళని పెడతావా?
Rich people.
అంతే అంతే. కింద దూర్చేసావా గోపి? నువ్వు కూడా దూర్చే ఇంకా.
ఇటురా నాకు కొంచెం సైడ్కి రా,
అదే అటు వదిలే అన్నా.
ఇటురా ఇటురా.
ఏయ్ మొత్తానికి సాధించారు పో.
టెంట్ అంటే మాత్రం
టెంట్ అంటే ఈ మాత్రం ఉండాలా?
టెంట్ సెట్ చేయాలి చాలా సింపుల్. ఒక్కసారి
టెంట్ చాలా సింపుల్, ఒక్కసారి సెట్ చేసామంటే చాలా ఈజీ.
ఏముంది, ఇటు కర్ర అటు కర్ర అంటే
డబుల్ బెడ్రూమా త్రిబుల్ బెడ్రూమా ఇది?
వస్తుందా?
నలుగురు పండుకోవచ్చు ఈజీగా. మనీ 4 మెంబర్స్ ఈజీగా పండుకోవచ్చు తెలుసా.
నలుగురు అంటే ఆడపడుకుంటాం.
అయ్యేది ఫ్రీగా, మళ్ళీ ఇరుక్కొని ఇరుక్కొని కాదు,
రెంట్ ఏం కట్టే పని లేదుగా.
కొంచెం రాని.
రెంట్లేం అవసరం లే.
దీనికి తీసుకోండి రా, దీనికి కూడా రెంట్లు తీసుకోండి. ఇంకా టెంట్ వేసి టెంట్లకు రెంట్లు.
ఏమైంది? అయిపోయింది. అసలు మన రెడ్డి గారు మొత్తం సూపర్ ఫిక్స్ చేసేసాడు.
అండి రెడ్డి గారు అయిపోయిందా? లోపల చూస్తున్నాను లేదు
అయిపోయింది వాడి పని అయిపోయి కూడా. అదిగో పైన ముడేసేరా,
ముందు సెట్ చేయని.
ఇటు అవ్వలేదు ఇంకా.
అయిపోయిందా అటు?
అటు అయిపోయి ఫిక్స్ కూడా చేసాడు అటు.
చెట్టు
ఓకేనా?
ఏదేదో చేస్తున్నారా. మొత్తం టెంట్ సెట్ చేశారు.
సెట్ చేసేయాలంతే. అది మూడు మూలే రెడ్డి గారు గుర్తుండిపోయేది అట్లా. ఒరే మామూలుగా రా బాబు, మళ్ళీ మనమే తీయాలి దాన్ని.
కళ్యాణం
మామూలు ఉచ్చుముడే.
మామూలుగా వేసాను.
మంచు పడకుండా లోపలికి అలా ఉంటుంది.
అటు పెట్టు రెడ్డి, అటు పెట్టు.
దీనికి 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 దానికి కాదు, ఇదిగో ఇక్కడ దారి ఉందా గ్రీన్ కలరు, దానికి లాగి పెట్టేయాల, ఎలాస్టిక్ లాగా
ఏంట్రా దేనికి? ఓ షట్ మ్యాన్,
ఇట్లా వదిలేసేయండి
ఉంటుంది అది. అది ఇప్పుడు టైట్.
చూసి నేర్చుకోండి రా.
అదే
ఇంకెప్పుడు రా మీరు నేర్చుకునేది?
టెంట్ కరెక్ట్ ప్లేస్ లో ఉందా లేదంటే ఎన్నికందామా?
ఇప్పుడు చూడు టెంట్ చూడు కరెక్ట్గా ముందుకన్నా లేకపోతే కొంచెం
ముందుగా వెనక?
Welcome my home, welcome.
ఏయ్
వెళ్దాం వెళ్దాం రండి. ఇంకా పడుకుందా నైట్ మొత్తం
వంట వాడు వండుతాడు,
ఇంకా జిప్పేసేద్దాం, నేను పడుకోబెట్టేద్దాం.
సూపర్గా ఉంది అయితే, బాగుంది అసలు. నైట్ మొత్తం ప్రశాంతం మునుగు.
ఏ అద్దరిపోయింది కదా మినీ హౌస్, మన మినీ హౌస్ ఇది.
నలుగురు పనుకోవచ్చు అంటే నమ్మలేదుగా. చూడు ఎంత ఉందో ప్లేస్. అబ్బో
దాంట్లో ఇద్దరు పడుకుందా రండి.
ఏ ఒకడు ఇక్కడ, అక్కడ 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 అక్కడ.
దుమ్మ చూపిద్దా రండి.
హాయిగా దుప్పట్ల బ్యాగ్లోనే ఉన్నాయిగా, అట్లాగే ఉంచిన తర్వాత వేద్దాం. ఇప్పుడు మట్టి మట్టి అయితే టెంట్ వేసుకున్నాం కదా, ఒక చిన్న మంట పెట్టుకుంటే ఎలా ఉంటది, జంతువులు రాకుండా అడవిలో కదా. అలా కష్టపడి ఏరుకొని వస్తే పుల్లలే అంటారు.
నాలుగు పుల్లలు ఎంత వస్తాయిరా?
పేపర్లు కూడా కావాలరా. పుల్ల కొత్త పేపర్ని
జస్ట్ మంట ఉంటే చాలు. అబ్బో వాడంత గాలి పెట్టాడు చూడు.
ఉన్నాయి, గాల్లోనే ఉన్నాయి.
గ్యాస్.
ఈ అడవిలో అరా గోపి,
అది ఇది మంట.
ఈ అడవిలో పుల్లలు ఆడ
ఎందుకు ఈ అడవిలో కనపడవు, అంటుకుంటుందిలే వదిలే. పీకే నీ బలం ఉపయోగించి.
ఎండిపోయినాయి కాదురా.
ఇదిగో ఇక్కడ గడ్డి ఉంది చూడు, ఇదిగో గడ్డి గడ్డి ఇదిగో.
అది ఇప్పుడు మండుకుంటుంది చూడు. మండుకో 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 మండుకో,
పెద్ద పెద్ద కర్రలు అయ్యారు అన్నీ.
ఏం పర్లేదు. అదే మొత్తానికి మండిచ్చారు. అరే చలి పడుతుంది అప్పుడే.
అట్లా చలి కప్పుకున్నా ఫస్ట్.
భోగి పంట కాదు తమ్ముడు, ఇప్పుడు చికెన్ వండాలి. చికెన్ కోయ్ కోయ్
రెడీ.
వావ్, కోడిని కోయ్.
కోడిని కోయ్.
వాడేం చేస్తున్నాడు?
ఐటమ్స్ ఐటమ్స్
ఆ ఏరకరా పొలంలో.
ఇవి గ్యాస్ తగ్గిపోయి గిన్నెలు అయ్యి తెప్పాలు అయ్యి కూర ఏది చికెన్.
బా నిజంగా క్లైమేట్ భలే ఉంది.
ప్యాకెట్లు ఎనర్జీ కోసం.
ఏంటి ఏం తెచ్చా తినడానికి? ఖర్జూరా, చెర్రీసు.
ఖర్జూరపాయను చెర్రీస్.
ఓయ్ పొగలేసిందా ఆ పైకి. చందమామ కనపడతాడా? చందమామ. ఒక పక్క మంచిగా మంట, చలి మంట వేసుకున్నాము. ఒక పక్క టెంట్. ఇంకా మొదలెడదామా? ఆల్రెడీ మొదలెట్టి చాలాసేపు అయింది ఇల్లు. చీకట్లో ఎల్లమాకు లైట్ వేసుకొని అడవి పంది ఉర్రికొచ్చి గుదితే కాలు రెండు ఇరిగి అంత ఎత్తి గుర్తు.
అడిగి
ఒక్కడే ఏందో లైట్ వేసుకుని వెళ్తాడు అడవిలోకి.
ముక్కలు కట్ చేద్దాం.
చాలేరా?
మిరపకాయలు కోయి.
ఓయ్ ఏయ్ ఏంది మిరగాయలు అంతే తెచ్చారు?
రైట్,
టమాటాలు, ఉల్లిగడ్డలు కూడా.
ఉల్లిగడ్డలు కూడా మరి అన్నీ కావాలి.
కర్రీయా ఫ్రైయా మనం చేసేది?
ఉల్లిగడ్డలు టమాటాలు
Chicken curry
chicken కర్రీయా?
ఆడుతూ పాడుతూ పోయి చీకట్లు ఉల్లిగడ్డలు కర్రీ జీవితాలు అనుకోలేదురా.
ఆహా, తెల్లన్నం కూడా రెడీగా ఉందయ్యా వేడి వేడిగా.
ఉల్లిగడ్డలు టమాటాలు కోస్తాను ఇప్పుడు అనుకున్నావా?
ఎప్పుడు అనుకోలే అది నైట్ పూట అసలు అనుకోలే నేను.
నైట్ టైంలో ఇంట్లోనే జరిగి ఇవన్నీ పట్టించుకోము, అడవిలోకి వచ్చి ఉల్లిగడ్డలు టమాటాలు కోస్తున్నాం మన వీడియో కోసం.
పగలు కోస్తా అని అనుకున్నా అలాగే నైట్ పూట అసలు అనుకోలే. అది ఒక్కోసారి అట్లా ఉండదు.
ఎంత సాహసానికి ఒడిగట్టావు చూడు మనం ఈ నైట్ పూట.
ఏ సరదాగా ఉంటుందిలే camping. ఇది ఇంకా తక్కువ, నెక్స్ట్ కొండ మీద వేయాల్సిందే మనం.
ఎరా ఇదంతా చికెన్ కోసమే కదా నువ్వు చేసేది?
కనిపెట్టావన్నా?
చికెన్ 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 అక్కడే వంచకూడదు, పాములు వస్తాయిరా దూరంగా అయితే.
చికెన్ కోసమే కదా
చికెన్ కోసం పాములు రెడీగా ఉంటాయి, ఎప్పుడెప్పుడు వద్దామా అని.
చేపలు అయితే అమ్మంటున్నా వస్తాయి.
అందుకే నేను మంట వేసింది. మంట ఖచ్చితంగా ఉండాలి camping దగ్గర, లేకపోతే అసలు అది క్యాంపింగే కాదు.
తమ్ముళ్ళు.
ఇప్పుడు చికెన్ చేయడానికి ఎంత టైం పడుతుంది?
చికెన్కి మినిమం అరగంట పైన
అరగంట వండుతారా?
జస్ట్ 20 minutes వేడి వేడి చికెన్ తయారు చేసేద్దాం.
మరి వండాలి కదా. మనకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్స్పీరియన్స్ లేదు, వండాలి కదా.
ఎక్స్పీరియన్స్ లేదులే. ఒరే నువ్వు ఈ పుల్లలో ఏరకొత్తనే ఉంటావా? ఇంక తెల్లారిందాకా పుల్లలు ఏరకొత్తుండు, మంట వేస్తుండు.
మరి క్యాంప్
ఒరే మన భోగి మంట వేస్తున్నావా? క్యాంప్ ఫైర్ అంటే చిన్నగా మండుతూ ఉండాలి తెల్లారిందాక. ఒకేసారి పుల్లలు అన్నీ వేసైతే తెల్లారిందాక ఏం చేస్తా?
అదే మళ్ళీ
రెడ్డి కొద్ది పెద్దగా, రెడ్డి
ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి.
లేకపోతే మనోడు చలి పడుతుందేమో.
కొద్ది పెద్దగా రెడ్డి ఆయన యాక్టింగ్ చేస్తాను రెడ్డి.
చలి పడుతుంది.
దాని ముందు ఈ నైట్ కూడా పెట్టారు ఏమో మామూలు లేదు ఏంద్ర చలి అన్నట్టుగా.
మా వాళ్ళు తెచ్చి అడవిలో వదిలేశారు నన్ను.
మీరేం మనుషులు రా కోసుకుని రెడ్డి నాకు
అన్నా మొక్కలు మట్టి గట్టి కొట్టాడు అన్న.
కొట్టింది అమ్మాయి,
ఆహా, ముక్క మంచి సైజులో ఉందే.
అమ్మాయా
కొట్టింది ఒక అమ్మాయి రా, చికెన్ ముక్కలు కొట్టింది. షాప్లో వెళ్ళేసరికి అంకుల్ లేడు.
అబ్బాయి కదా.
చెప్పింది నువ్వే కొట్టమనట.
షాప్లో వెళ్ళేసరికి అంకుల్ లేడు. అంకుల్ వాళ్ళ కూతురు ఉంది. ఆ అమ్మాయి అప్పుడు గుడ్డ కట్ చేస్తుంది. ఒక ఇద్దరికి ఇచ్చింది కస్టమర్స్కి. అమ్మా మంచి గుట్టమ్మా ముక్కలు మంచి దిట్టం కొట్టు వీడియోల కోసమని. సరే అన్నయ్య అని చెప్పేసి కొట్టి పడేసింది.
ఏయ్
అదే నువ్వు చెప్తేనే కొట్టింది.
కోయి కోయి కోడిని కోయి అన్నది వెంటనే.
అసలు చూడు సైజ్ ఎంత ఉందో, ఒక్కొక్క ముక్క గట్టిగా ఈ మాత్రం ఉండాలిరా బాబు.
అసలు ఆడపిల్ల చికెన్ కొడుతుంటే ఆశ్చర్యపోయారా? మనం ఉన్న ఒక్కడు ఇద్దరు ఉన్నటువంటి చూడు అమ్మిపోతున్నట్టున్నాడు. ఒక పని చేయమంటే చేయడు, ఉల్లిగడ్డలు కాబట్టి కోయట్లేదు. ఆడు ఉల్లిగడ్డలు పెట్టి కోయట్ నాకు అప్ప చెప్పాడు. ఆడపిల్ల చికెన్ కొడుతుంది షాపులో.
మనం కూడా కొడదాం మరి రేపు పోయి
సిగ్గుచేటు, మగజాతికి సిగ్గుచేటు ఇది.
షట్ షట్.
ఎదురు కొట్లో మనం కూడా కొడదాం పోయి.
బామర్ది
ఒరే నువ్వు కూడా చికెన్ వండటం నేర్చుకోరా, రేపు పెళ్ళైన తర్వాత ప్రాక్టీస్ అయిద్దిరా, నేర్చుకో ఇప్పుడే.
వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు?
అప్పుడు
పెళ్ళైనప్పుడు అప్పుడు చూద్దాం. కానీ
ఏ ప్రాక్టీస్ ఉండాలిరా.
ఆడు వంట చేయడం నేర్చుకో, వంట చేయడం నేర్చుకోరా అంటే ఆ అమ్మాయి కొట్టి ఎదురుకు పోయి చికెన్ షాప్ పెడతాడు.
వంట వచ్చిన అమ్మాయినే నేను చేసుకుంటాను.
అమ్మాయి కోసం లేదా దేనికోసమరా?
రే అరకే నేర్చుకోవాల్సిందే, ఎవ్వరు వండి పెట్టరు రేపు.
మనోడు పాప అలసిపోయాడు, మంటేసి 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 అలసిపోయాడు.
ఏంట్రా పనుకుంటున్నావు అప్పుడే? పుల్లలు ఏరి ఏరి మంట వేసి కదా, పుల్లలు ఏరి ఏరి అలసిపోయాడు. పనుకోయా.
బాగా వస్తుందిరా.
ఎడవ మాకన్నా ఈ కష్టాలు ఇంకెన్ని రోజులు, కొన్ని రోజులే.
తర్వాత
ఏందిరా అమ్మ, రెండు ఉల్లిగడ్డలు కొత్త నీళ్ళు కారిపోతున్నాయి కంట్లోంచి. అమ్మ
ఏ ఈ కొద్దిసేపేలే, తర్వాత అలవాటు అయిపోయింది చిన్నగా.
కమాన్ కమాన్
హెల్మెట్ వేసుకొసుకున్నాడు అది సరే.
రే హెల్మెట్ తేలేదా? హెల్మెట్ ఇవ్వండి, హెల్మెట్ ఇవ్వండి పెట్టుకుంటాడు.
వద్దులేరా.
బాగానే కోస్తున్నావు కన్నా అన్ని మిరగాయలు ఉల్లిగడ్డలు, ఇంక పర్లేదు.
చెప్పురా అంతకుముందు చెప్ 5 స్టార్ అట్లా చెప్.
అమ్మా అదృష్టవంతురా.
రెస్టారెంట్ ఓపెన్ చేద్దాం రా రెడ్డి, మంచి రెస్టారెంట్ ఓపెన్ చేద్దాం.
రెస్టారెంట్ ఏది 4 ఉల్లిపాయలు కోసి రెస్టారెంట్ ఓపెన్ చేస్తావా?
బాగా ఫుడ్కి మంచి డిమాండ్ ఉంది కదా, కొట్టేద్దాం.
అదే 4 ఉల్లిపాయలు కోసి ఇంక రెస్టారెంట్.
ఇంకో 4 కోస్తాడు.
అరే
అదేలే.
8 అయితే
ఏ ఏంటి తీ నోటితో తీ.
ఎనర్జీ కోసం
ఒక ఇసరాకులో 5 తిన్నప్పుడు లేదా, నోటితో ఇప్పుడు తీస్తే ఇప్పుడు వచ్చిందంట. ఇటు చూడు,
చెర్రీస్ ఫస్ట్ తినమ్మా, చాలా రోజులు అవుతుంది తిని.
ఏ రెండు వేయరా టేస్ట్ చూద్దాం.
ఉల్లిపాయలు కట్ చేస్తున్నది.
చెరీస్ ఎందుకురా సారా వాసన వస్తాయి కదా.
అవును
రెండు రెండు చాలరా,
రెండే వేసా.
తీపి ఎక్కువైంది మరి.
ఇది తిన్న తర్వాత తింటే బాగుంటాయి. ఫోన్ చేసాక
అవునా,
రే పెళ్ళిలో స్వీట్ ఎందుకు ముందు ఇచ్చేది?
చెర్రీ ఎప్పుడు లాస్ట్లో ఎందుకు
చెర్రీ
చెర్రీ లాస్ట్ ఎందుకు
ఇస్తారు?
లాస్ట్ వేస్తారు.
ఇస్తారా?
చెరీస్ లాస్ట్లో వేస్తారులే, స్వీట్లో ఎందుకు వేస్తారు?
ఎవరురా నువ్వు ఎట్టున్నావు నువ్వు?
స్వీట్ కాదురా ఇది, 5 తినాలి స్వీట్ కావాలంటే.
ఒరే స్వీట్ కాదురా, పెళ్ళిలో ముందు ఎందుకు స్వీట్ వేస్తారు చెప్పు?
శుభకార్యం ఏదైనా స్వీట్ తిన్న మొదలు పెట్టాలి.
అన్నం ఎక్కువ తినకండి దానికి,
తీపితో మొదలవ్వాలని.
ఒరే స్వీట్ తింటే అన్నం ఎక్కువ తినలేరు.
అన్నం ఎక్కువ తినలేరు, అందుకే స్వీట్ వేసేది తెలుసా.
అదొక లాజిక్.
లా పాయింట్ పట్టావురా.
ముందు వేసామంటే స్వీట్ తిన్నామంటే అన్నం తినలేం ఖచ్చితంగా.
సో గోపి లా పాయింట్ పట్టాడు. Give him big round employee
ఇంకోటి కూడా చెప్పాడు, మళ్ళీ మనల్ని తిడతారు, శుభకార్యం స్వీట్తో మళ్ళీ వాళ్ళ తీపితో. అందుకని కరెక్టే రమ్మా, నువ్వు చెప్పిందే కరెక్ట్.
మామా.
కానండి కానండి,
ఓకే ఓకే ఓకే. ఇంద్రా నాయన
మొత్తం రెడీ అయిపోయింది, మొత్తం రెడీ అయిపోయింది.
అయిపోలే ఇంకా? అయిపోయింది కదా.
పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా రెడీ.
అర్ధరాత్రి అడవిలో తీసుకొచ్చి అయిపోయిందా అయిపోలేదా అంటాడు ఇటు చూడు.
టైం ఎంత అయింది? టైం ఎంత అయింది చెప్పు.
టైం చూసారా? 8:41 అయింది.
ఏ ఇటు చూపిరా.
నా దాంట్లో లాగు
ఏ టైం ఏంటి చూపి.
8:41 అయిందిగా.
ఓకే, గర్ల్ ఫ్రెండ్ మెసేజ్ చేస్తుంది చూడు.
డేటా బ్యాలెన్స్ అయిపోయింది, రీఛార్జ్ చేస్తాను.
అయ్యే మెసేజ్లు వస్తున్నాయి చూడు.
డేటా అయిపోయిందా?
ఏ మెసేజ్లు వస్తున్నాయి చూడు.
ఓకే ఓకే, బాగా కవర్ చేశాడు.
డేటా అయిపోయింది, 50% డేటా అయిపోయింది.
ఇంకో 50.
ఓకే ఓకే, బాగా కవర్ చేసావు, బాగా కవర్ చేసావు.
ఓకేనా?
ఓకే, నీకు అప్ప చెప్పిన పని ఏందిరా?
అయిపోయిందా?
నాకు అప్పచెప్పారు క్యాంప్.
అరే ఓ కాదు మని, మనం వచ్చి 1 అవర్ అవుతుంది.
Happy birthday గోపి.
1 అవర్ కూరగాయలే వస్తున్నారు తప్పితే ఎంతవరకు చికెన్ ఉడకలా.
అర్ధరాత్రి అడవిలో తీసుకొచ్చి కూరగాయలు కోయటమే గొప్ప విషయం. మళ్ళీ దానికి గంట కోసావు, అరగంట కోసావు, గోల.
మళ్ళీ ఇంకా చికెన్
ఏ దీన్నే ఎంత ఈజీగా అనుకుంటే ఇంకా రేపు ఏంది పెద్ద పెద్ద టాస్క్లు ఉన్నాయి మనకి.
నువ్వు వేయాల్సిన టాస్క్లు అంటే తాటి చెట్లల్లో, కొబ్బరి తోటల్లో అయితే 5 నిమిషాల్లో మొత్తం అయిపోయింది.
ఆడ ఎవరేం చేస్తారు పని, అడవిలో చేస్తేనే కదా.
గోపి ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది. ఇంట్లో నువ్వు చేస్తున్నావా?
లేదు, నేను ట్రై చేస్తాను ఇప్పుడు మీ ముందు.
నాకేదో డౌట్ వస్తుంది గోపి, ఇంట్లో నువ్వే చేస్తున్నావు అనుకుంటా.
లేదు, మనం చేస్తే ఇంట్లో ఎవరు తినరు.
మంచి ఎక్స్పీరియన్స్ గా సరిపోద్దా లేదా కొలత చేస్తున్నాయి.
ఇంట్లో ఎవరు తినరంట అంటే ఇంక మనం పడేలేంగా ఎట్లా ఎట్టున్నా తినాల్సిందే తప్పదు.
సరిపోద్దా? తర్వాత పెట్టినా కొన్ని
పెరుగు ప్యాకెట్ దేనికిరా?
పెరిగేస్తారు కదా చికెన్లో.
మామూలు తినడానికి మనం లాస్ట్ కాదు, చికెన్లో వేసుకోవడానికి కాదు.
రాలేదు నువ్వు.
బిర్యానీ అది ఏం కాదు, వేసి ఉల్లిపాయలు.
బిర్యానీ ఆగు, బిర్యానీ ఆకు ఇప్పుడు అవసరం లేదులే.
హలో భయం ఫస్ట్ టైం కదా.
ఒరే మిర్చియా?
వేసినప్పుడు ఇందాక ఆయిల్ వేసినప్పుడు కనప వేయలేదు కదా.
తిప్పమ్మా తిప్పు. నెక్స్ట్ ఐటమ్ ఏమేయాలి?
ఆనియన్స్ ఆనియన్స్
ఆనియన్స్ అప్పుడే ఇవి బ్లాక్ అయిపోతాయి.
ఇప్పుడే కాదు గోపి, నీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది గోపి.
అదే పెడదాం రెస్టారెంట్ రెస్టారెంట్
నీలో ఏదో తెలియని శక్తి ఉంది సార్.
ఏందిరా అంత మంటేశా? ఊరే
ఏ రెడ్డి ఆస్వాదిస్తున్నావు నైట్ క్లైమేట్ని.
వేసి ఆనియన్స్ వేసి
ఆనియన్స్ అయిపోతున్నాము. సాంప్రదాయని సుప్పిని
బామ్మర్ది 2 ఫోటోలు క్యాంప్ అయిపోయింది.
శుద్ధి పూసిని
శుద్ధ పూసిని,
తర్వాత
శుద్ధ
తర్వాత గోపి.
తర్వాత మనీ అవ్వాలి.
అయిపోయిందా?
గోపి గరిట తిప్పాడంటే ఈరోజు ఏదో గట్టిగానే ఉంది అబ్బాయి.
ఇకనే ఉంది.
గోపి వెనకాల ఏదో తెలియని పవర్ ఉంది, అది వాళ్ళ వంటలో చూపిస్తాడు.
ఏయ్
ఫిల్టర్ మార్చేసి
ఒరే తెచ్చి మొత్తం వేసేసావా? ఎయిరా
ఇగో
ఈడు camping
వాస్తవంగా అదే మరి రియల్ camping అంటే.
10 నిమిషాల్లో అన్నీ అవగొట్టేస్తున్నాడు.
ఏ
అరే తెల్లారిందాకా ఉండాలిరా camping మంట అంటే, అయిపోగొట్టేస్తున్నావు ఏందంతా.
క్యాంప్ ఫైర్లో పొలాలు ఏరుకొచ్చుకోడు అడవిలోకి వెళ్ళి.
మిస్టర్ రెడ్డి,
అడవిలోకి వెళ్ళాలా, కొత్త తేవాలా.
ఏయ్ ఇంకెళ్ళు, అదిగో కనిపించేది ఆ చీకట్లో పడి వెళ్ళు,
అడ్డు పడితే కొండలు ఇంకా అవన్నీ.
ఇంకా కొండలే.
మిస్టర్ రెడ్డి, ఈ రాత్రి మనం ఇక్కడే ఉండాలి. సో నువ్వు దయచేసి పుల్లలు అయిపోగొట్టకుండా,
కొంచెం లిమిట్గా వాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తా ఉండు కూర్చొని.
ఒక్కో పుల్ల ఒక్కో పుల్ల
ఉన్నాయి మొత్తం తగలేకుండా కొద్దిగా నిదానంగా camping ఎంజాయ్ చేద్దాం.
ఎక్కువ మంట అంటే ఎక్కువ చలి తగ్గదు, చలి
మనం ఇప్పుడు
చలి అప్పుడే చలి అంటే ఇంకా కాసేపు ఆగితే ఏంది పరిస్థితి?
తేలబోతున్నాము కాబట్టి నువ్వు నిదానంగా కట్టెలు తగలేయి, మేము చికెన్ తగలేస్తాం.
ఏగినీరా,
ఆకలి అవుతుంది, త్వరగా చేయండి.
ఏడరా
ఆకలి అవుతుంది నాకు కూడా, అదేగా ఆకలి అవుతుందిరా బాబు.
ఎవరు ఇల్లు ఇంతవరకు పచ్చిమిరపకాయలు ఆగలేదు, మీరు ఒకప్పుడు ఆకలి అంటున్నారు. తినటానికే వచ్చారు వీళ్ళు, చికెన్కి వీడియో కోసం రాలేదు వీళ్ళు.
ఒరే పై
రూమ్లో వండుకున్నావా మీరు తింటానంటే ఇంత దాకా రావాలా? ఇప్పుడే బాకన్నా అయ్యి, ఇప్పుడు కాదు అవి, అవి మధ్యలో చికెన్ ఉడికి ఇప్పుడు ఏం అవసరం లేదు.
ఇప్పుడు ఏమేయాలి? మసాలాలా?
ఏం తెచ్చావురా?
చిన్నపిల్లలు తినేది
పటియాలా. పటియాలా అంటే గొట్టాలా?
కొట్టాలి.
పటియాలా పైప్ అంటే గొట్టాలేగా, పటియాలా పైప్ అంట.
చిన్న చిన్న కొట్టాలి,
ఒక పక్క చికెన్ వండుతున్నా, ఇంకో పక్క ఫైర్ క్యాంప్ ఎత్తి వీళ్ళిద్దరు నెట్లోకి వచ్చేసి ఇక్కడ కూర్చొని ఏంది పట్టియాలా వడియాలా అనుకుంటా.
ఈ టైపులో
ఎవరురా మీరు అసలు? ఈడు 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 ఆస్వాదిస్తుండ్రు.
చాలా బాగుంది.
ఆ చికెన్ ఉడికే లోపు
తిను.
ఈ ప్యాకెట్లు కలిపి తినేయటమే.
చికెన్ ఉడికేసరికి ఈజీగా అరగంట పట్టిద్ది.
అబ్బా రెడ్డి అన్నా నమస్తే అన్నా, హాయ్ చెప్పాను ఒకసారి మన వాళ్ళకి.
హాయ్,
అబ్బా ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ అన్నా, అదిరిపోయింది బో.
ఆకలి అవుతుంది, వీళ్ళేం త్వరగా చికెన్ చేయట్లేదు. ఏం చేయాలి, వీళ్ళు స్నాక్స్ తిందాం.
మన వంట మనిషి ఏడి బాబు? వంట మనిషి చికెన్ రెడీ అయితే చికెన్ తింటాం మేము తొందరగా.
టైం చూస్తే 8:50 టైం అయిపోతుంది. ఉల్లిపాయలు ఆగలే.
ఒరే ఆ మంట టెంట్ కంటుకున్నాడు ఒకసారి, మంట జాగ్రత్త చూస్తాను.
చికెన్ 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 1 కేజీ
అన్న ఇంక 4 ప్యాడ్లు తీసుకున్నా పోయేది.
ఫైరు.
ఓకే
కోయ్ కోయ్ కోన్ని కోయ్ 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 కోన్ని కోయ్.
ఉల్లిపాయలు మాడిపోతున్నారా? అయ్యో జారిపోయింది, కింద పడితే పరిస్థితి నిన్ను ఉతకూడదు, మామూలుగా ఉండదు కదా నీకు.
ఏంట్రా ఒక్కోడు మామూలు ఆకలిగలేడు, నువ్వు ఇప్పుడు ఈ టైంలో కింద పడేసావు అనుకో.
ఇలా క్లాత్ తెచ్చావా? పర్లేదురా గోపి, అన్ని వస్తువులు బాగానే కవర్ చేసావు
క్లాత్ లేకుండా
ఎక్స్పీరియన్స్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇంట్లో వంట చేస్తారు గోపి.
బాగా. పాప రెడ్డి గారి కంటే వంట నేర్పిరా.
నేర్పిద్దాం, నేర్చుకోవట్లేదు మరి.
మసాలా మసాలా
ఏముంది, రేపు 2 పప్పు గుత్తులు తప్పాలు పగిలిపోతే ఇంట్లో ఆటోమేటిక్గా వంట నేర్పిమని నీకు అడిగే వస్తాడు.
వంట నేర్చుకోరా రెడ్డి అంటే ఆడ కూర్చొని వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో చాటింగ్ చేస్తున్నావు వంట నేర్చుకోమంటే. ఇట్రా గోపిని చూసి నేర్చుకో వంట ఎలా బాగా గరిటె ఎలా తిప్పుతున్నాడు చూడు.
బా
తిన్నా.
అన్నా గోపేనా నమస్తే అన్నా. అన్నా ఒకసారి హాయ్ చెప్పనా.
ఎట్ట వచ్చింది నాకైతే తెలియదు ఫ్రెండ్స్.
ఇలా చేయాలి వంట.
అరే వంట మాస్టర్ బాగా డిమాండ్ ఉంది గోపి మార్కెట్లో, ఒకసారి ట్రై
తిన్నా
గోపి రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం గోపి.
చేయి.
చిన్నగా నేర్చుకున్నాను. నేను చికెన్ నేర్చుకుంటా, నువ్వు పలావ్ నేర్చుకో, మీ వాడు పెరుగు చట్నీ నేర్చుకుంటాడు.
ఆయిల్ తక్కువ.
పెరుగు చట్నీ నేర్చుకుంటావా? ఏరా అది కూడా రాదా నీకు?
నేను పెరుగు చట్నీ చేయడం ఎలాగో నేర్పిస్తా.
బా
చాలా అరే గోపి, వంట అయిపోయిన తర్వాత బిల్లు కాసేపు.
రెడీ.
సరే కొనుక్కో, నిద్రపోతాడు.
నువ్వేం చేస్తావు?
అది ఇప్పుడు ఆడేద్దన్నా.
ఏంట్రా అయ్యా ఏం చేస్తున్నారా లోపల ఇద్దరు కూర్చొని?
అరే కాసేపు నడుము వాళ్తుంది, నడువు నొప్పి పడుతుంది.
నడుము ఆలుస్తున్నా. అది సినిమాలో పాలు పితుకుతున్నా అంటాడు చూసావా, అట్టుంది నువ్వు చెప్పేది.
మరి ఆ చికెన్ ఇప్పుడు ఉడికిద్ది చెప్పు.
పట్టపగల దుర్నపోతే పాలు. అలాగే అర్ధరాత్రి చికెన్ camping పెట్టాడు వీడు చూడు.
అది యాడ ఉడికిద్ది ఇప్పుడు, కనీసం అరగంట పట్టిద్ది.
ఒక కునికేస్తావా?
ఈ లోపల ఒక నిద్రేసానంటే అయిపోయింది.
ఏ అడవి పందే వచ్చి కొట్టేసింది అనుకో, వాడు చూడు అడవి పంది అంటున్నా వినిపించుకోకుండా కరకరా నవ్వులుతూనే ఉన్నాడు.
మీరు వేసేసరికి అయిపోయింది చికెన్.
అట్లా తయారయ్యారు మీరు. కానీ అరే అరే camping ఆగిపోయింది. అరే నేను వెళ్ళి చలి కాచుకుంటా, నేను వచ్చి నా చలి నేను కాచుకుంటా.
ఫైర్ ఆగిపోయింది, ఫైర్ ఆగిపోయింది.
స్మెల్ అద్దిరింది పో. అబ్బా రెడ్డి గారి హస్తం కూడా పడింది కూరలో. ఇంకా కూర మామూలు టేస్ట్ ఉండదుగా అయితే.
అయిపోయింది కలుపుతారా?
ఏయ్ క్లాత్ పట్టుకో, గుడ్డ పట్టుకొని తిప్పు, బాగా కలిదిప్పు. అడుగుడుకు బాల్ మొక్క లేవాలి, అడుగుడు మొక్క పైకి. అది అడుగు అంటుతుందా? అంటట్లేదులే, బాగానే ఉందిలే. స్మెల్ గుమాలిచ్చి కొడుతుందా, ఏం వస్తుంది?
మామూలుగా కాదు.
ఏ స్మెల్ మామూలు నిజంగానే స్మెల్ వస్తుంది ఫుల్గా.
రెడ్డి ఉండేది. అబ్బో
రెడ్డి గారు చేయబడింది. ఏయ్
రెడ్డి రోజు రాత్రి ఏదో ఉందైతే. ఇంతటి మహానుభావుడు చెయ్యేశాడంటే కూర అమృతమే.
లైట్ పట్టుకొని లైట్
ఇది పట్టుకో. అరే కత్తి దగ్గర పెట్టుకో ఎప్పుడైనా.
తీయనా?
ఇప్పుడు వెళ్ళి ఆడికైనా వెళ్ళి ఇప్పుడు
అటు పంది కూర కూడా చేసి
అరే గోపి నిజంగానే పంది కూర ప్లాన్ చేశారా?
బేబీ, పంది కూర కూడా వీడియో చేద్దాం ఇప్పుడే. రెండు పందులు తిరుగుతున్నాయి అడవి పందులు.
పందికూర
పంది వీరుడు గోపి, పంది వీరుడు గోపి, బాహుబలిలో అంటే చూసావా, పంది వీరుడు కుమారవర్మ లాగా పంది కూర వండిన గోపి.
పంది వీరుడు కుమారవర్మ.
గోపి స్మైల్ ప్లీజ్ గోపి, చూడు.
గోపి
అది వేసుకో.
ఏ గోపి స్మైల్ ఇచ్చాడు, చికెన్ కూర వండుతున్నాడు.
చాలేరా ఎంతసేపు తిప్పుతూ ఇంకా.
ఉరి పంది కూర అనగానే తలుచుకొని తుమ్మావంటే నీకు పంది కూర తినాలనిపిస్తుంది కదా. రేపు రెడీగా ఉండు, రేపు పంది కూర తిందాం.
రేపు రెడీగా ఉండు. Action.
Action man, smile please.
Clip వద్దులే.
ఒరే ఎక్కడో కాదు, ఇగో డొక్క ఉంటుంది రెడ్డి.
మొక్కడికల్లా వాటర్ పోయలేదా? అసలు వాటర్ పోయలే ఇంతవరకు?
పోయిలా.
అరే డొక్క ఉంటుంది కదా, డొక్కలో
ఏం వంట చేస్తున్నారా మీరు?
వాటర్ పోయకుండా వెళ్ళలేడు.
గుద్దు.
మొక్క ఉడకాలంటే ఇంకెప్పుడు రా ఉడికేది అది?
మొక్క నోట్లో ఉన్న జారిపోవాలి. అది ఈరోజు ఏదో ఉంది గోపి చేతుల మహత్యం.
కాదురా,
ఉరే ఈ అమ్మ జీవితం.
కారం కొంచెం మంటగా ఉంది, అది ఓరకనా.
ఎట్లుంది?
రెడ్డి ఇంకో మొక్క చూడు,
కొంచెం కారమే.
కారం
కారం సరిపోలేదా?
ఇంకో మొక్క చూడు రెడ్డి.
మంట పడుతుంది కారం.
ఎర్రగుందిరా కూర.
నాకు సప్పగా
ఉప్పు లేదు, ఉప్పు వేయరా.
సరే మొక్కుడి కింద ఎంతకి
ఇద్దరు
కొంచెం ఉడకాలి,
కొంచెం ఉడకాలా?
కళాకారులు వంట గురించి డిస్కషన్ చేస్తున్నారా.
సరే ఉడకని, అది వాడి కారం ఎక్కువైంది చూడు.
కారం ఉందిరా,
మంట పడుతుంది లేదులే,
సాల్ట్ పడాలి కదా.
సాల్ట్ వేయాలి కొంచెం.
కళ్ళు పళ్ళు బాగా
కొంచెం సాల్ట్ వేసి.
కింద మాడిపోతుందిరా కళ్ళు.
అరే కొంచెం వాటర్ పోయి గోపి, ఇంకొంచెం. అరే ఇంకొంచెం వాటర్ అనుకో, గ్లాస్ వాటర్.
ఆడ కూర మాడిపోతుంది, ఇక్కడ కడుపు మాడిపోతుంది. తొందరగా కానీ గోపి.
గాయస్ మొత్తానికి ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా ఒక పట్టు పడదాం.
గాయస్ మొత్తానికైతే
మొత్తానికైతే మనం చికెన్ అయితే రెడీ చేసాం. అట్లాగే మనకి వైట్ రైస్ కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం.
అది
సో ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాం
వేడి వేడిగా రైస్. రండి బాబు రండి.
పెట్టే నాకు కూడా పెట్టు. ఇప్పుడు దాకా 2 గంటలు ఉండారు.
తిక్కలారు మరి, ఒక అడవిలో అన్నం కూర వండుకొని తినడం మామూలు విషయం అనుకున్నా.
పలావ్ చేయొచ్చుగా గోపి.
నెక్స్ట్ టైం.
రేపు ట్రై చేద్దాం, ఇబ్బంది లేదు.
ఫ్రెండ్స్, మనం మొత్తానికి అయితే చికెన్ అయితే రెడీ చేసాము.
Come on guys, come on,
white rice ఈ రోజుకి మనం వైట్ రైస్ సరిపెట్టుకుందాం.
కర్రీ కర్రీ అయ్యరా నువ్వు, తపనా కర్రీ అయ్యరా.
తీయండి రా మూత, చికెన్ది ఆవిరిపోతుంది.
తీసాం, ఆల్రెడీ తీసే ఉంది. ఎప్పుడెప్పుడు సర్వ్ చేద్దామని చూస్తాము.
రెడ్డి రెడ్డి సార్ లైట్ అయ్యింది సార్ ఇటు. మేము చికెన్ ఆహ్లాదకరం ఒకసారి కళ్ళారు చూసుకొని అడవిలో వండుకున్నాం.
ఇదిగో చికెన్
అరే ఇది కేజీయా అర కేజీయారా?
ఏం అర్థం కావట్లేదు, ముప్పావు కేజీ.
ఏ దబని
వంట మనిషి ఆయిల్ తక్కువ వేసాక బిగుసుకుపోయింది అది.
ఓకే, ఆయిల్ ఎక్కువ తినకూడదు.
ఉల్లిపాయలు నిమ్మకాయలు ఏమైనా ఉన్నాయా మిగిలిపోయినాయి?
అన్నీ కోసాం, 3 కాయలు తెచ్చి 3 కాయలు కోసాము.
అన్నీ అయిపోయినాయి.
కొయ్యి అన్నిట్లో వేసి.
పక్కన పెట్టేసి.
ఏంటండి
గాయస్ మొత్తానికైతే ఫుడ్ రెడీ అయిపోయింది కదా. ఇంకా అదిగోండి మొత్తం వేడి వేడిగా తిందాం, లేట్ చేయకుండా. ముందు టైం కూడా చాలా అయిపోయింది, 10:30 అయింది.
చికెన్
ఇదిగో చికెన్ చికెన్ టేస్ట్గా ఉంది, స్మెల్ బాగుంది.
వేసి
వావ్, చికెన్ సూపర్గా ఉంది,
ఎట్లా ఉంది?
వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇప్పుడే పట్టిస్తున్నా.
తిన్నావా?
ఫస్ట్ ముక్కతో స్టార్ట్ చేద్దాం.
సంతానం పట్టు పట్టు
ఉడికిందా?
ముక్క అదిరిపోయింది, ముక్కకు మసాలా గట్టిగా పట్టింది.
ఏయ్
నేనైతే అసలు బాగా ఆకలిగా ఉన్నా, ఇప్పుడు దంచి కొట్టాలి దీన్ని. దుమ్ము లేపేద్దాం.
నీకెలా ఉందిరా?
సూపర్ ఉంది. మంచి ఆకలి మీద ఉన్నారు చాలాసేపు నుంచి.
ఏయ్ ఏయ్ నీకు బాబు
తింటున్నా.
రండిరా రండి.
నువ్వే వండావు కదా బాగుందన్న, మాకు మామూలుగా ఉండదన్నాడు చెప్పు. వండావు కదా బాగుంది బాగుందన్న.
వండాడు కాబట్టి టేస్ట్ ఉన్నా లేకపోయినా బాగుందని చెప్తారు.
సరే
మీరు కూడా రండిరా రండి, camping videos కి రండి.
గాయస్ మొత్తానికైతే ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ మొత్తం తిన్నాము, సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరు కూడా. ఇంకా ప్రస్తుతానికి ఏంటంటే నెక్స్ట్ camping ఎక్కడ చేయాలన్నది ఒక పెద్ద టాస్క్. మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి, నెక్స్ట్ camping ఎలా చేస్తే బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి అంటే అలాగే ట్రై చేద్దాం. కామెంట్లు ఏది ఎక్కువ వచ్చి ఏది ఎక్కువ అయితే లైక్లు చేస్తారో అట్లాగే. ఓకే ఓకే, ఇంకా నైట్ మొత్తం కొంచెం సేపు పనుకొని వెళ్ళిపోవడమే.
అంతే, రెస్ట్.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.